Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ మిస్సెస్ అగస్త్య పార్ట్ 12. కథలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి హైప్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు అగస్త్య ఏంటో తెలుసుకుందాం. హాయ్ అంకుల్ అని అన్నాడు అగస్త్య. ఎప్పుడు ఇంటికి ఎక్కువగా రాని అగస్త్యని దగ్గర నుంచి చూసి షాక్ అయ్యాడు సుదర్శన్. హాయ్ యంగ్ బాయ్, రారా కూర్చో అంటూ సోఫాలో కూర్చోమని చెప్పి కాఫీ తెప్పించాడు. కాఫీ తాగినంత వరకు మౌనంగానే ఉన్నాడు. నువ్వేంటిక్కడ, ఇంటికి పిలిచినారా, ఇవాళ సడన్గా వచ్చా అని నవ్వాడు సుదర్శన్. చిన్న హెల్ప్ కావాలి అంకుల్ అని అడిగాడు అగస్త్య. ఫేస్ టు ఫేస్ డైరెక్ట్గా మాట్లాడి ఎవరినీ లెక్క చేయకుండా ఎవరికి భయపడకుండా ఉండే అగస్త్య రిక్వెస్ట్ చేయడం సుదర్శన్ అంకుల్కి షాక్ తగిలింది పాపం. నువ్వంతగా అడగాలా, ఏంటో చెప్పు అని సుదర్శన్ చెప్పాడు. శ్రీధ గురించి మాట్లాడాలి అని అన్నాడు ఇబ్బందిగానే. అగస్త్య, మీ ఫ్యామిలీస్ మధ్య ఏం జరిగిందో నాకైతే తెలీదు. వాడికి యాక్సిడెంట్ అయిపోయింది. శ్రీధ ఒంటరిగా పోరాడి వాణ్ణి బ్రతికించుకుంది. నేను ఎంత చెప్పినా నా నుంచి ఒక్క రూపాయి కూడా సాయం తీసుకోలేదు తను. కాకపోతే ఒక జాబ్ చూడండి అంకుల్ అని మాత్రం, అది కూడా రికమెండేషన్ అవసరం లేదు, నేను ఇంటర్వ్యూకి వెళ్తానని మాత్రం నాతో చెప్పింది. చాలా కష్టపడిపోతుంది. ఇప్పుడు పెళ్లి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదేమో అని సుదర్శన్ చెప్పాడు. అంకుల్, నాకు అన్నీ తెలుసు. అసలు సడన్గా ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నంలో నేను ఉన్నాను. వాళ్ళకి ఎవరు శత్రువులు కూడా లేరు అని తెలిసింది. నేను పెళ్లి గురించి మాట్లాడడానికి రాలేదు అంకుల్. ఒక అమ్మాయి నన్ను రిజెక్ట్ చేసినందుకు ముందు కోపం వచ్చింది, కానీ నేను తనకి హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను. తనలా ఎవరూ లేని దానిలా ఉండడం నేను చూడలేకపోతున్నాను అని అన్నాడు అగస్త్య. వాళ్ళ నాన్నని బ్రతికించుకుంది అగస్త్య. వాళ్ళ నాన్న చావు బ్రతుకుల మధ్య ఉంటేనే తనే చూసుకుంది. ఇప్పుడు వాడు కోలుకున్నాడు, అసలు హెల్ప్ తీసుకోదు అని గట్టిగా చెప్పాడు సుదర్శన్. అంకుల్, మీకు తెలిసింది వేరు, అక్కడ జరిగింది వేరు. అంకుల్కి జరిగింది మైనర్ యాక్సిడెంట్ కాదు. తను సర్జరీ అయితే చేయించింది. మ్యాక్సిమం అంకుల్ కోలుకోవడానికి 1 year పడుతుంది. అంతవరకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించాలి. ఖర్చు ఎంత అవుతుందో మీకు చెప్పనవసరం లేదనుకుంటా అని అన్నాడు అగస్త్య. ఆ విషయం తెలియని సుదర్శన్ అంకుల్ షాక్ అయ్యి, మరి ఇప్పుడు ఏం చేయాలి అగస్త్య? మనం డబ్బు ఇస్తామంటే అస్సలు తీసుకోదు. ముందైతే తీసుకునేదేమో. అవసరం వచ్చినప్పుడు ఏ ఒక్కరూ తనకి హెల్ప్ చేయలేదు. ఆ సమయంలో నేను ఇక్కడ లేను. ఆ దెబ్బకి అందరి మీద విరక్తి వచ్చేసింది తనకి అని బాధగా చెప్పాడు సుదర్శన్. అంకుల్, తన పరిస్థితి ఏంటో నాకు తెలుసు, మీరు బాధపడకండి. ఆ డాక్టర్తో మాట్లాడదాం. ఫీజు నేను పే చేస్తాను. తనకి అనుమానం రాకుండా చూసుకుంటే చాలు మీరు. అంతేకాకుండా జాబ్ చూడమని కదా మా ఆఫీస్కి పంపించండి. తను సంతోషంగా ఉంచే బాధ్యత నాది అని నమ్మకంగా చెప్తున్న అగస్త్య మాటలకు శ్రీధ సంతోషంగా ఉంటుందని నమ్మాడు సుదర్శన్. అలాగే నువ్వు చెప్పినట్టే చేద్దాం. ఇప్పుడు ఉద్యోగం అంటే అనుమానం వస్తుంది తనకి. మెల్లిగా మీ ఆఫీస్కి పంపుతాను అని సంతోషంగా చెప్పారు Sudarshan. Thank you very much uncle అంటూ సుదర్శన్ని హగ్ చేసుకుని ఇంటి బాట పట్టాడు అగస్త్య చక్రవర్తి. శ్రీ, అదమ్మ జరిగింది. ఇన్ని రోజులు నీ వెనుక ఉండి నిన్ను నడిపించాడు. అసలు నీకు తను ఎందుకు నచ్చలేదు అనే విషయం నాకైతే తెలియదు. బంగారం రా చూడ్డానికి ఆటిట్యూడ్ పర్సన్లా కనబడతాడేమో కానీ నిజానికి అదంతా పై పైనే తల్లి. తన్ని పెళ్లి చేసుకోమని నిన్ను ఎప్పటికీ ఇబ్బంది పెట్టనని కూడా చెప్పాడు. నాకే కూతురు ఉంటే కాళ్ళు పట్టుకుని అయినా కట్టబెట్టేవాడిని తనకి అని సుదర్శన్ అంకుల్ నవ్వుతూ చెప్పగానే నా మెదడు పనిచేయలేదు అసలు. కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేశాయి. అంకుల్ పిలుస్తున్నా వినకుండా నేను ఇంటికి వచ్చేసాను బయటికి. అక్కడి నుంచి ఆటో ఎక్కి అగస్త్య అడ్రస్ చెప్పి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. తన పరిచయం దగ్గర నుంచి ఒక్కొక్క సంఘటన గుర్తొస్తుంటే నాకు నవ్వొచ్చింది. కావాలని తిడుతూ కోప్పడుతూ ఉండేవాడు కదా నన్ను. నేను డాడీ గురించి బాధ పడుతున్నప్పుడల్లా ఆ ఆలోచనలు తన్ని ఎలా తిట్టాలా, తన బారి నుంచి ఎలా తప్పించుకోవాలనే ఆలోచనలే వచ్చేవి నాకు. నన్ను బాధపడకుండా ఇలా కట్టడి చేశాడన్నమాట. నా కోసం ఇంత చేస్తున్నాడా అనుకోగానే కన్నీళ్ళైతే ఆగలేదు నాకు. కన్నీళ్ళతోనే నవ్వుకున్నాను నేను. మరి హోటల్ రూమ్లో ఎందుకు నాతో అలా బిహేవ్ చేశాడు? ఈ ప్రశ్నకి నా ముఖం మీద ఉన్న చిరునవ్వు మాయమైపోయింది. అప్పటి వరకు పడ్డ సంతోషం చిటికలో ఎగిరిపోయింది. వెళ్తున్నాను కదా, అతన్ని అడిగేసేయాలి. అప్పుడే నాకు సమాధానం వస్తుంది. హలో హలో, చిన్న అంతరాయానికి క్షమించండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తాయి. నేను ప్రతిరోజు 4 ఎపిసోడ్లు మన ఛానల్లో పెడుతున్నానండి. టైంకి అప్డేట్ చేస్తున్నాను. ఈ కష్టానికైనా ఒక చిన్న లైక్ వేయండి ప్లీజ్. అవే కదా నాకు ఎంకరేజ్మెంట్. ప్రతి ఎపిసోడ్ మిస్ అవ్వకుండా మీకోసం రెగ్యులర్గా ఇస్తున్నాను. అవి మీకు నచ్చుతున్నాయని తెలుసు, కానీ మీరు లైక్ మాత్రం చేయడం లేదండి. ఎంతోమంది చూస్తారు, అట్లీస్ట్ 10% లైక్స్ కూడా రావట్లేదు. అది డిసప్పాయింట్గా అనిపిస్తుందండి. మీకు చాలామందికి ఈ స్టోరీస్ నచ్చుతున్నాయి కదా, మీరే చెప్తున్నారు నచ్చుతున్నాయని. దానికి ఒక చిన్న లైక్ సెకండ్ కూడా టైం పట్టదు కదా. ఒక్కసారి నా కోసం లైక్ చేయడం స్టార్ట్ చేయండి. మీ లైక్సే నాకు మోటివేషన్ అండి. మిస్ చేయకండి. ఇక కథలోకి వెళ్ళిపోతాం రండి. తన హౌస్ ముందు ఆటో ఆపమని చెప్పి డబ్బులు లేవన్న సంగతి గుర్తొచ్చి ఆగిపోయాను. ఫోన్ కూడా తీసుకురావడం మర్చిపోయాను. ఇప్పుడు ఏం చేయాలి అని నేను ఆలోచిస్తూ ఉండగానే నన్నే అనుమానంగా చూస్తున్న ఆటో అతన్ని చూస్తూ, భయ్యా ఇక్కడే ఉంటారా, డబ్బులు తీసుకొస్తాను, ఫోన్ మర్చిపోయాను అని అన్నాను నేను. తప్పదు కాబట్టి అలాగే అని తల ఊపాడు నన్నే గుర్రుగా చూస్తూ. వెర్రిన ఒకటి విసిరి లోపలికి వెళ్ళి వస్తుంటే వాచ్మెన్ అంకుల్ నన్ను పరీక్షగా చూసి లోపలికి పంపించేశాడు.
అమ్మయ్య అనుకుంటూ లోపలికి వచ్చేసాను నేను అక్కడి నుంచి. కాలింగ్ బెల్ కొట్టినా ఎవరూ తలుపు తీయలేదు. ఇంత పొద్దున్నే అయ్యగారు ఎక్కడికి వెళ్ళారులే అనుకుని తలుపు తోసుకుని లోపలికి వెళ్ళిపోయాను. హాల్ అంతా నిశ్శబ్దంగా ఉంది. డబ్బు కావాలి కాబట్టి గబగబా మెట్లెక్కి అగస్త్య రూమ్ తలుపు కొట్టాను. తీయలేదు. అది తోసుకుంటూ లోపలికి వెళ్లాల్సి వచ్చింది నాకు, తప్పలేదు. లోపలికి వెళ్తే ఇంకేం తిడతాడో అని భయం కూడా వేసింది, కానీ వెళ్ళాను తప్పక. ఆ గదిలో తను కనపడలేదు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర వాలెట్, ఫోన్ ఉన్నాయి. ఇక్కడే ఎక్కడో ఉంటారని బాల్కనీలోకి తొంగి చూశాను నేను. బాల్కనీ కూడా ఖాళీగా కనిపించింది. అప్పుడే బాత్రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వచ్చాడు అగస్త్య. తనని అర్ధనగ్న దేహాన్ని చూస్తుంటే కళ్ళకు చేతులడ్డు పెట్టుకున్నాను. నన్ను అక్కడ చూసి చచ్చింత షాక్ అయిపోయినట్టుగా తన కళ్ళు కొంచెం పెద్దవయ్యాయి. వెంటనే సీరియస్ అవుతూ, మెంటల్, గదిలోకి వచ్చేటప్పటికి పర్మిషన్ అడిగి రావాలని మినిమం సెన్స్ కూడా లేదా, కస్సు బుస్సుమంటున్నారు అయ్యగారు. మీరైతే కనీసం పర్మిషన్ తీసుకోకుండా నన్ను ముద్దయితే పెట్టుకోవచ్చు, నేను మాత్రం ఇంట్లోకి రాకూడదు అని అడిగారు అనుకుంటున్నారా? అబ్బే, అంత ధైర్యం మనకి ఎక్కడ ఏడ్చింది, అడగలేదు. కళ్ళకున్న చేతులు దించేసి తన వైపు చూశాను అలకగా. నన్నే సీరియస్గా చూస్తూ ఇంకేదో అనాలి అనుకునేలోపు, సార్ 50 రూపీస్ కావాలి సార్ అని అడిగాను నేను. 50 రూపీస్ కోసం పొద్దు పొద్దున ఇంత దూరం వచ్చావా అని అడిగాడు నన్నే తింగరదానిలాగా చూస్తూ. ఫాస్ట్గా ఇవ్వండి అన్నా నేను. Are you crazy అని కళ్ళు చిన్న చేసి చూశాడు నా వైపు. సార్ తర్వాత ఇవ్వండి, తర్వాత మాట్లాడుకుందాం, త్వరగా ఇవ్వండి సార్, టైం లేదు సార్ ప్లీజ్ అని నేను అన్న సార్ అన్న దగ్గర దీర్ఘం తీస్తూ గబగబా అడిగేశాను. తప్పుకో అంటూ తన చేతితో పక్కకు నెట్టేసి తన వాలెట్లో ఉన్న మనీ తీసిచ్చాడు. 50 రూపీస్ చాలు, మిగతావి తన చేతి నుండి తీసుకోకుండా మునివేళ్లతో కేవలం 50 రూపాయలు తీసుకుని బయటికి పరిగెత్తాను. ఆశ్చర్యపోయినట్టు ఏమీ మాట్లాడలేదు అతను కూడా. ఏయ్ మెంటల్, ఎక్కడికి వెళ్తున్నావు అని వెనక నుంచి అరిచాడు తను. మాట్లాడకుండా పరిగెత్తుకుని వచ్చేశాను. తర్వాత ఎలాగైనా తిడతాడు కదా, అదేదో అప్పుడే తిట్టించుకోవచ్చులే, ఇప్పుడే ఎందుకు తిట్టించుకోవడం. నేను ఆటో అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇచ్చేశాను. తిరిగి మెల్లిగా వస్తూ నాకు బాల్కనీలో నుంచి నన్నే చూస్తూ కనిపించాడు అగస్త్య. చేతులు నలుపుకుంటూ నెమ్మదిగా ఇంట్లోకి వచ్చేశాను. ఇప్పుడు తన రూమ్లోకి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ హాల్లో ఉన్నాను. పావుగంట గడిచినా వచ్చేలా కనపడలేదు. తప్పదన్నట్టు మెల్లిగా తన గదిలోకి వెళ్ళాను. బ్రతికిపోయాను. అప్పటికే డ్రెస్అప్ అయ్యాడు బాబుగారు. సోఫా మీద కూర్చుని స్టైల్గా టీపై మీద కాళ్ళు పెట్టి ఫోన్ చూస్తూ కనిపించాడు నేను వెళ్ళేసరికి. ఈ పొగరు మాత్రం పోలేదు, దీనికేం తక్కువ లేదు అని మనసులో అనుకుంటూ నన్ను తలెత్తి చూడగానే బిగుసుకుపోయి గబగబా ఆ గదిలో నుండి బయటికి వెళ్ళేంతలో ఏయ్ స్టాప్ అన్నాడు అగస్త్య. అక్కడే ఆగి వెనక్కి తిరిగి చూశాను నేను. నన్నే సూటిగా చూశాడు. ఎక్కడికన్నట్టు అడిగినట్టుంది ఆ చూపు. అంటే పర్మిషన్ తీసుకోకుండా లోపలికి వచ్చేసాను కదా సార్, మళ్ళీ పర్మిషన్ తీసుకోవాలి కదా అని అంటున్న నన్ను పళ్ళు బిగబట్టి కళ్ళు చిన్నవి చేసి మరీ కోపంగా చూశాడు తను. నా మాటల్లో వెటకారం తెలిసిందనుకుంటా. అంత కోపం ఎందుకు వస్తుంది అయ్యగారికి, ఇప్పుడు అంత కాని పని నేనేం చేశాను అని ముఖం చిన్నబుచ్చుకొని చూశాను తన వంక. ఒకప్పుడు ఇవే కదా తను చెప్తాడు, చేసిన ఓవరాక్షన్ చాలే కానీ ఇటురా అని అన్నాడు. ముందుకు వస్తున్న నన్ను డోర్ లాక్ చేయి అని ఆర్డర్ వేశాడు. నా గుండె గుబేలమంది అలా చెప్పగానే. ఏ ఎందుకు అని కంగారుగా మెడ దగ్గర పట్టిన చెమట చేత్తో తుడుచుకుంటూ అడిగాను. పనుందిలే కానీ ఫస్ట్ రా, డోర్ లాక్ చేసిరా అని అన్నాడు. అని తల అడ్డంగా నేను ఊపుతుంటే వెంటనే సోఫాలో నుంచి పైకి లేచాడు. గుండె జారిపోయేంత భయం వేసింది నాకు. నిజంగా అది భయం కాదు కానీ ఇంకేదో కంగారు నాలో అతను అలా చేస్తుంటే. నా పక్కన వచ్చి డోర్ లాక్ చేసి ఎందుకు వచ్చావు, షాక్ అయిపోయా అన్నాడు వెనక నుంచి నన్ను హత్తుకుని. తను స్వీట్గా మాట్లాడుతుంటే నేనే షాక్ అయిపోయాను, షేక్ కూడా అయిపోయాను. ఇప్పటి వరకు కొట్టేలా చూసిన చూపులు ఇప్పుడేంటి ప్రేమను కురిపిస్తున్నాయి నా మీద. చెప్పు ఎందుకు వచ్చావు నువ్వు అంటూ నా చేతులతో పాటు మెల్లిగా తన చేతులతో నా నడుముని చుట్టేశాడు. అప్పటికే వణికిపోయాను నేను. చెప్పవా అంటూ నా మెడ మీద గడ్డమానించి తను మాట్లాడుతుంటే, తన గరుకు గడ్డం నా మడని గుచ్చుతుంటే ఒక్కసారి శరీరం జల్లుమంది నాకు. సార్ సార్ అంటున్నా కానీ నోటి నుండి మాటే రావట్లేదు. లేచి నిద్రమొహంతో వచ్చావా పాప అని ముడిపడిన నా జడని నా భుజం మీదుగా కారిపోతున్న వెంట్రుకల మీద గాలి ఊదాడు. గట్టిగా కళ్ళు మూసేశాను. పర్లేదులే, చింపిరి జుట్టులో యావరేజ్గానే ఉన్నా. రేపు మనకి మ్యారేజ్ అయిన తర్వాత పొద్దు పొద్దున్నే నిన్ను చూసి భయపడకుండా ఉంటాను అంటున్న తన మాటలకి నేను తేరుకుని ఉక్రోషం పొంగుకొచ్చింది నాకు. తన చేతులు విడిపించుకుని గిర్రున తన వైపుకు తిరిగాను నేను ఊరుకోకుండా. నేనేమంత భయంకరంగా ఉండను అని గట్టిగా చెప్పాను. ఒకసారి నిన్ను చూసుకో, నువ్వు నీ పిట్టమొహం అని అన్నాడు సన్నటి నవ్వు దాచేస్తూ. పళ్ళు బిగించా. అసలు నేనేం మాట్లాడడానికి వచ్చానో మర్చిపోయి చచ్చాను. అదే నా కొంప ముంచింది. మీ అంత కలర్ కాకపోయినా అందంగా ఉంటాను నేను, మీరు ఇలా మాట్లాడడం ఏమీ బాలేదు అని అన్నాను కోపంగా. నన్ను నా బ్యూటీని అవమానిస్తుంటే అసలే నాకు కాలేజీలో 50 మెంబర్స్ ప్రపోజ్ చేశారు. అందరినీ రిజెక్ట్ చేసిన ఘనత ఘన చరిత్ర నాకే ఉంది. ఇంకెలా మాట్లాడాలి అని అంటూ చేతులు కట్టుకుని కళ్ళు ఎగరేశాడు అగస్త్య. ఈ రావండేంటి ఇంత కూల్గా మాట్లాడుతున్నాడు? ఎక్కడో తేడా కొట్టేసింది నాకు.
ఇప్పుడు అసలు విషయం తట్టి, సార్ మీతో మాట్లాడాలి అన్నాను నేను. కూర్చో అని అన్నాడు తను సోఫా చూపిస్తూ. పర్లేదు చెప్పండి అంటూ హాస్పిటల్ ఫైల్ కోసం చుట్టూ వెతికాను. అది ఆటోలో ఉందని గుర్తొచ్చి తల మీద రెండు చేతులు పెట్టుకుని దిగులుగా నేల మీద చతికిల పడ్డాను నేను. నన్ను వింత జీవిని చూసినట్టు చూస్తున్నాడు తను. What happen అంటూ సీరియస్గా చూశాడు నా వంక. ఆటోలోనే మర్చిపోయాను అన్నాను దిగులుగా. ఏంటది అని తను అంటుంటే కాసేపటికి కాలింగ్ బెల్ మోగుతుంటే ఏదో ఆశ వచ్చినట్టు గబగబా లేచి నేను తలుపు తీస్తుంటే నేను చూస్తాను అన్నాడు. ఈ టైంలో ఎవరు వచ్చింటారు అన్నట్టు ముఖం అయోమయంగా పెట్టుకుని వెళ్ళాడు అగస్త్య. తలుపు తీయడానికన్నట్టు సార్ నా కోసం అనుకుంటా అంటూ అగస్త్యని తోసేసి బయటికి పరిగెత్తాను నేను. వెనక నుంచి ఏదో తిడుతున్నాడు కానీ నేను పట్టించుకోలేదు. తలుపు తెరవగానే వాచ్మెన్, మేడం ఆటోలోనే మర్చిపోయారట అంటూ నా చేతిలో ఫైల్ పెట్టి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. తలుపులు మూసేసి మళ్ళీ గదిలోకి పరిగెత్తాను. ఆయాసం తాలూకా గసపెట్టేస్తున్నాను నేను. Are you mad అంటూ చిరాగ్గా చూశాడు. ఇదేంటి అంటూ ఫైల్ ముందు పెట్టాను తన మాటలు పట్టించుకోకుండా. తెలీదా నీకు, హాస్పిటల్ ఫైల్ బిల్ పే చేసినట్టుంది అని తిరిగి నాకే ఇస్తుంటే తన్నే సూటిగా చూశాను నేను. సార్ ఆ బిల్ పే చేసింది ఎవరు? ఆ ఫైల్లోనే పేరుంటుంది కదా, చదువుకో, చదువు రాదా అంటూ నా చేతిలో ఫైల్ పెట్టి, సార్ ఎందుకు ఇలా చేస్తున్నారు ఇదంతా? ఎందుకో కన్నీళ్ళు చటుక్కున కంట్ల నుంచి బయటకు దూకేశాయి నాకు. ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు చేస్తాను? నాకు చేయాల్సిన అవసరం ఏంటి? మీ డాడీతో మా నాన్నమ్మ మాట్లాడుతుందట, వెళ్దాం పదా అంటూ నన్ను దాటుకుని అతను ముందుకు వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టేసుకున్నాను. వెనక్కి తిరిగి నా వంక చూశాడు. ఏం చేశాను అని అడగకుండా ఎందుకు చేస్తాను అంటున్నారంటే అర్థమవుతుంది సార్ మీరు ఇదంతా చేశారని అని నేను అడుగుతుంటే, నిజంగానే నీకు మెంటలా, తిక్కతిక్కగా వాగుతున్నావు, త్వరగా ఫ్రెష్ అవ్వు, నాన్నమ్మకి నచ్చాలి నువ్వు అని అన్నాడు సీరియస్గా. మాటలతో డైవర్ట్ చేయాలని చూడకండి, ఏడుపొస్తోంది నాకు. ఇంత చేశారా, ఎలా తీసుకోవాలి దీన్ని అని నాకే తెలియకుండా తన చేతి మీద పట్టు బిగించేశాను నేను. నువ్వేం మాట్లాడుతున్నావో నాకైతే అసలు అర్థం కావడం లేదు. అనవసరమైన విషయాల గురించి డిస్కషన్ చేసే టైం లేదు నాకు. పెళ్ళికి ఒప్పుకుంటున్నట్టేనా అంటూ జతగా ఉన్న మా చేతుల్ని చూపించాడు అగస్త్య.
అప్పుడు అది గమనించి ఉలిక్కిపాటుగా దూరం జరిగాను నేను తనకి. నేను జరిగానేమో కానీ నా చేతిని వదలకుండా మీదకి లాక్కున్నాడు. రాత్రి అసలు నిద్ర పట్టలేదు అంటూ నా ముంజేతిని పట్టుకొని దగ్గరికి లాక్కున్నాడు అగస్త్య. ఎందుకో దూరం జరగాలని అనిపించలేదు నాకు. చూశాను తన కళ్ళలోకి. ఎక్కడ దొరికిపోలేదు తను. దొరికితే తను అగస్త్య చక్రవర్తి ఎందుకు అవుతాడు? కథ కొనసాగుతోంది. మరి ఇప్పుడు శ్రీధ ఏం చేయబోతుంది? అగస్త్య చేశాడు అనడానికి శ్రీధ దగ్గర సాక్ష్యాలు లేకపోయినా శ్రీధ నమ్ముతోంది కదా. ఇప్పుడు అతను ఏం చెప్పబోతున్నాడు? ఇదంతా తెలుసుకోవాలి అంటే మన కథని మీరు ఇంకా చూడాల్సిందే. కథ నచ్చితే ఓ చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. జస్ట్ నా కోసం మీరు 1 సెకండ్ని కేటాయించి మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. Thank you for watching this video.